గురుగారు, నా సందేహం ఏంటంటే ఆ, నదీ స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని చేయాలి అని అంటారు. అలా చేస్తేనే ఫలితం వస్తుందని అంటారు కదా.
అవునండి,
అందరూ సంకల్పము చెప్పుకోలేరు కదా గురుగారు, మరి అలాంటి వారికి ప్రత్యామ్నాయం ఏంటి గురుగారు?
సంకల్పం సంస్కృతంలో ఉన్నదే కాకుండా మన మాతృభాషలో కూడా చెప్పుకోవచ్చు. సంకల్పం అంటే ఏమిటి? దేశకాల కీర్తనం సంకల్పం. ఇప్పుడు కాశీ వెళ్ళాం, మనం కాశీలో ఉన్నామని తెలుసు కదా మనకి. నేను కాశీలో ఉన్నాను, నా ఎదురుగుండా గంగ ఉన్నది, నా గోత్రం ఇది, నా పేరు ఇది, నేను ఇందులో నా పాపాలన్నీ తొలగి పవిత్రత పొందడానికి స్నానం చేస్తున్నాను అని అనుకుని ములిగిన అది సంకల్పం అవుతుంది. అలా కాకుండా సంస్కృత భాషలో ఇదిగో నేను పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రంలో ఉన్నాను, కాశీక్షేత్రే వారాణస్యాం, లేక కాశీ అన్న వారణాసి అన్న అదే కనుక వారాణస్యాం గంగా నద్యాం, లేకపోతే గంగానది తీరే పవిత్ర అఘమర్షణ స్నానం అహంకరిష్యే అని గోత్రం పేరు చెప్పుకొని రోజు మమోపాత్త సమస్త దురితక్ష ద్వారా అని ఉంది కదా, అది చెప్పుకోవచ్చు.
అఘమర్షణ అంటే
అఘమర్షణం అంటే పాపములు తొలగించున్నటువంటి, అఘమర్షణ స్నానం అంటే అఘం అంటే పాపం, పాపాలు లేకపోతే అనఘుడు అన్నారు, అందుకే పుణ్యాత్ముడు అనడానికి.
అఘం అంటే పాపం, పాపం.
అఘమర్షణ స్నానం అంటే పాపములను నాశనము చేసేటటువంటి స్నానం. సంస్కృతం తెలియకపోయినా పర్వాలేదట. భగవంతుడు ఏం చెప్పాడు? నీకు బుద్ధి ఉంది కనుక, లోపల ఊహించగలవు కనుక నీ మాతృభాషలో చెప్పుకో. ఇదిగో నా పేరు, ఇప్పుడు మీరు ప్రశ్న అడిగిన వారి పేరు నవీన్ గారు. నవీన్ అని నేను బెంగుళూరు నుంచి వచ్చాను, ఇదిగో కాశీకి వచ్చాను, పరమ పవిత్రమైన మణికర్ణికా ఘట్టంలో ఉన్నాను, లేదా దశాశ్వమేధ ఘట్టంలో ఉన్నాను.
బెంగళూరు నుంచి బెంగళూరు నుంచి
అక్కడ నారద ఘట్టం ఉన్నది, నా ఘట్టం ఏది, ఆ నారద ఘట్టంలో ఉన్నాను. ఇక్కడ నేను నా గోత్రం పేరు చెప్పుకుని స్నానం చేస్తున్నాను. ఈ స్నానం చేయడం వెనకాల ఉండే ఉద్దేశం నా సకల పాపాలు తొలగి నాకు విశ్వనాథుని అనుగ్రహం కలుగుట అనుకోవచ్చు. అది పెద్ద కష్టం కాదు.
చాలా బాగుంది.
కానీ అసలు సంకల్పం అనేది తెలియదు, ఇటు సంస్కృతము తెలుగు ఎలా చెప్పుకోలేము అనుకున్న వాళ్ళకి ఏం చెప్పారన్నమాట, మమ్మారు పుండరీకాక్ష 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 అనుకుని స్నానం చేస్తే అతడు సమస్త సంకల్పములు చెప్పుకున్న ఫలితం పొందుతాడు. అందుకే నారాయణ స్మరణ పరాయణత్వంతో స్నానం చేయమన్నారు. అందరికీ ఇవేం తెలియవు కదా, ఏమీ తెలియనివాడు ఉన్నాడు. ఇప్పుడు భక్త కన్నప్ప ఉన్నాడు, శివశివ శివశివ అనుకున్నాడు అంతే, అదే ఆయనకి వేదం, అదే నాదం, అదే సమస్తం అయిపోయింది. అలాగే మనం స్నానం చేసేటప్పుడు భగవంతుడైన గోవిందుణ్ణి భక్తితో తలుచుకుంటే అది సకల సంకల్పములతో సమానం, యజ్ఞములతో సమానం, దానములతో సమానం. కాబట్టి వారు సకల శుభాలు పొందుతారు. ఈసారి ఎప్పుడైనా నదిలోకి వెళ్ళినప్పుడు అక్కడ సంకల్పం చెప్పుకోలేకపోతే గోవింద స్మరణం చేసుకుని స్నానం చేసేయండి చాలు.